అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామన్నారు. మరి పద్దెనిమిది వేల రూపాయలను గతంలో చూసుకుంటే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారికి మాత్రమే ఇస్తామని చెప్పేసి, ఈ పథకాన్ని వారికి మాత్రమే అమలు చేస్తామని చెప్పేసి మనకు గతంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకి ఈ యొక్క పథకానికి సంబంధించి మహిళలందరికీ కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ యొక్క పథకాన్ని కేవలం వీరికి మాత్రమే అమలు చేస్తామని గతంలో చెప్పినా, అలాగే గతంలో కొన్ని రూల్స్ను తీసుకొచ్చిన వాటన్నిటిని కూడా ఆ రూల్స్ అన్నింటినీ కూడా తొలగిస్తూ దాని స్థానంలో కొత్త రూల్స్ను తీసుకొచ్చి ఈ కొత్త రూల్స్ ప్రకారం ఈ పథకాన్ని విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆ కొత్త రూల్స్ ఏంటి, ఈ పథకాన్ని మొత్తానికి ఇప్పటికే అనేక వీడియోస్ చేసాం మనము, అనేక వీడియోస్ అప్డే అప్డేట్గా ఉన్నాయి. మరి ఇప్పుడు తాజాగా ఈ మారినటువంటి రూల్స్ ఏంటి, ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతుంది మన కూటమి ప్రభుత్వం, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. చాలామంది ఏంటంటే ఒకటి లేదా రెండు నిమిషాల వీడియో చూస్తారు, సమాచారం అర్థం కాదు, ఆ మధ్య మధ్యలో స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. అట్లంతా చూస్తే మీకు సమాచారం అనేది తెలియదు. ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు వన్ బై వన్ వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, మిమ్మల్ని అందరినీ అడిగేది ఒకటే, దయచేసి ఒక లైక్ చేయమని చెప్పేసి వీడియోని మీరు ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైతే వీడియోని లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది మీకు. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే లైక్ చేసిన తర్వాత పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీరు షేర్ చేసేయచ్చు మీ బంధువులకు, స్నేహితులకు. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు తెలుసుకోవడానికి, అది కూడా ఏ ఎప్పుడు ఏ పథకం విడుదలవుతుంది, పథకాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే నేను మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకునే విధంగా ఆ వీడియోస్ని అయితే చేస్తూ ఉంటాను, ఇస్తూ ఉంటాను. మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తాయి. కాబట్టి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ గంట పెట్టుకోవాలి, ఏఎల్ఎల్ అని ఆల్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన కుటుంబ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి ఈ పథకాన్ని ఎప్పుడో విడుదల చేయాలి, గత దీపావళి కానుకగానే ఈ పథకాన్ని పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని విడుదల చేస్తామని చెప్పేసి అప్పట్లో కొన్ని రూల్స్ తీసుకొచ్చారు. అప్పుడున్నటువంటి రూల్స్ని చూస్తే ముఖ్యంగా ఈ పథకాన్ని కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే ఇస్తామని, అది కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉన్నటువంటి మహిళలకు మాత్రమే అందజేస్తామని, అలాగే కేవలం వీరికి మాత్రమే ఇస్తామని చెప్పి కొన్ని రూల్స్ తీసుకొచ్చారు. మరి ఇప్పుడు ఆ రూల్స్ వల్ల ఏంటంటే చాలామంది ఇబ్బంది పడతారు. ఈ పథకాలన్నీ కూడా విడుదల కావాలంటే ఈ రూల్స్ అన్ని కూడా తీసేయాలని చెప్పేసి ప్రభుత్వం తాజాగా ఆ రూల్స్ అన్నింటిని కూడా తొలగించేసి వాటి స్థానంలో కొత్త రూల్స్ను తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క మహిళలందరికీ కూడా ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మహిళలకు ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన రూల్స్ ఏంటంటే ఈ పథకాన్ని అన్ని కులాల వారికి కూడా వర్తిస్తాం, అంటే అన్ని కులాల వారికి ఈ పథకం అనేది వర్తిస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల వారికి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక వయసు అనేది పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు అయితే చేస్తున్నారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారికి ఈ యొక్క పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉండింది గతంలో. ఇప్పుడు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. అలాగే అన్ని కులాల వారికి కూడా ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు, ముఖ్యంగా మహిళలు ఈ యొక్క విషయాన్ని గమనించుకుని ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ను మీరు తెలుసుకుంటూ ఉండాలి. మరి ఈ పద్దెనిమిది వేల రూపాయలకు గతంలో ఉన్నటువంటి రూల్స్ను తీసేసి దాని స్థానంలో అన్ని కులాల వారికి ఇస్తాము, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి వారికి ఖచ్చితంగా ఈ పథకాన్ని విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి దాంతోపాటుగా మహిళలు కొన్ని రకాల ప్రూఫ్స్ను సిద్ధంగా పెట్టుకుని ఈ పథకానికి అప్లై చేసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మహిళలు ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ ఖాతా అనేది ఉండాలి. మరి ration card, Aadhaar card, bank account, phone number, photos అనేది ఖచ్చితంగా మీరు పెట్టుకుని ఉండాలి. మరి ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా ఉంటేనే మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మీకు అవకాశం అయితే ఉంటుంది. మరి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మీరు రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ లేకపోతే కనుక మీరు ఈ నెల ముప్పై ఒకటిలోపు రేషన్ దుకాణానికి వెళ్ళి వేలిముద్ర వేయడము, లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి వేలిముద్ర వేసి ఈకేవైసీ చేసుకోవడము మీరు చేయాల్సి ఉంటుంది. ఇలా మీరు ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. మరి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా ఈకేవై ఈకేవైసీ అనేది తప్పనిసరి. అలాగే మీరు అర్హుల లిస్టులో పేర్లు ఉన్నారా లేదా అంటే అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించుకోవడానికి ఈ ప్రూఫ్స్ అన్నిటితో పాటుగా మీరు ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అనేది లింక్ చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అంటారు దీన్ని. ఎప్పుడైతే మీరు ఈ ఆధార్ అనేది ఫోన్ నెంబర్కు అంటే ఫోన్ నెంబరు ఆధార్ అనేది బ్యాంక్ అకౌంట్కి లింక్ చేస్తారో అప్పుడు మీకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా అకౌంట్లోకి నేరుగా రావడం జరుగుతుంది. ఇది మాత్రం గురు గుర్తుపెట్టుకోండి, మిస్ అవ్వద్దు ఎవరు కూడా. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ అప్డేట్స్ అన్నింటినీ కూడా తీసుకొచ్చి దాని ప్రకారం మీకు ఇక్కడ అప్డేట్స్ అయితే అందిస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఎక్కడ మిస్ అవ్వద్దు. ఈ యొక్క పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా కూడా నేను ఇన్ఫర్మేషన్ అయితే అందించి మీకు మరింత మేలు చేస్తూ ఉంటాను. మరి అనర్హతలు కనుక చూస్తే అంటే ప్రాథమికంగా ఈ ప్రూఫ్స్ అనమాట, మారిన రూల్స్ కూడా వీటి ద్వారా మీరు అప్లై చేసుకునేయచ్చు. అప్లై చేసుకున్నంత మాత్రాన ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయంటే అప్లై చేసుకున్నంత మాత్రాన ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఏం రావు. ఎందుకంటే దీనికి సంబంధించి మరికొన్ని రూల్స్ ఉన్నాయి, అంటే మరికొన్ని అనర్హతలు ఉన్నాయి. అనర్హతలు కనుక ఉంటే మీకు ఈ యొక్క డబ్బులు రావు. మరి మీరు అప్లై చేసుకున్న తర్వాత ప్రభుత్వం వివిధ దశల్లో వెరిఫికేషన్ చేస్తుంది. మరి వివిధ దశల్లో వెరిఫికేషన్ చేసి ఈ వెరిఫికేషన్లో భాగంగా మీకు ఈకేవైసీ ఉందా, ఎన్పిసిఐ లింక్ ఉందా అని చెక్ చేసిన తర్వాత మీకు ఆరు రకాల సమస్యలు, ఈ ఆరు రకాల సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అంటారు దీన్ని. ఆల్రెడీ మీకు తెలుసు, ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ గురించి నేను చాలా వీడియోస్లో చెప్పాను. మరి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్కి సంబంధించి ప్రభుత్వం అయితే చెక్ చేస్తుంది మీకు. ముఖ్యంగా ఆరు రకాల ప్రాబ్లమ్స్లో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తుందా, అలాగే నాలుగు చక్రాల వాహనం ఉందా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, దాంతోపాటుగా ప్రభుత్వ ఉద్యోగం ఏమైనా ఉందా, మెట్టా మాగాని కలిపి పదిహేను ఎక పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉందా, మున్సిపాలిటీ ఏరియాలో వెయ్యి చదరపడుగుల ఫ్లాట్ ఉందా, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సంవత్సర ఆదాయం లక్ష ఇరవై వేల కంటే ఎక్కువ ఉందా, పట్టణాల్లో ఉన్నటువంటి వారికి సంవత్సర ఆదాయం లక్ష నలభై వేల కంటే ఎక్కువగా ఉందా అనే వివరాలను కూడా మన ప్రభుత్వం అయితే పరిశీలిస్తుంది. వీటిలో నేను చెప్పినట్లుగా ఈ ప్రాబ్లమ్స్లో కనుక మీది మీకు ఏదైనా ఒక ప్రాబ్లం ఉన్నా కానీ మీరు ఈ పథకానికి అర్హులు కాదనమాట. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోలేరు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉండకూడదు. మరి ఇవి ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవడానికి మీ ఫోన్లోనే మీరు గూగుల్లోకి వెళ్ళి స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ అని చెప్పి ఉంటుంది అని టైప్ చేయండి, సెర్చ్ చేయండి. ఎన్బిఎం స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ అని చెప్పి సెర్చ్ చేయండి. గూగుల్లోకి వెళ్ళి మీకు ఒక సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో మీరు చెక్ చేసుకోవచ్చు. మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్కి ఓటీపీ వస్తుంది ఫోన్ నెంబర్కి. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేసేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్లు ఇవన్నీ కూడా మనకి ఏవైతే సిక్స్ స్టెప్ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు సాటిస్ఫైడ్ అని చెప్పి ఉండాలి. ఈ సాటిస్ఫైడ్ అని చెప్పేసి మనకు ఎక్కడైతే ఉంటుందో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ సాటిస్ఫైడ్ ఉన్నటువంటి వారందరికీ మాత్రమే ఇక్కడ ఈ పథకం ద్వారా మనకు డబ్బులు వేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ వీటిలో ఏదైనా అన్సాటిస్ఫైడ్ అని చెప్పి ఉంటే కనుక అది ఏ కారణం చేత అన్సాటిస్ఫైడ్ ఉందని చెప్పేసి మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇవి మారినటువంటి కొత్త రూల్స్ కూడా దాని ప్రకారం మీరు కనుక అప్డేట్స్ చేసుకుంటే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంటుంది. దాని ప్రకారం మీరు ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది వేల రూపాయలనైతే తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇప్పటికే కొన్ని పథకాలు అయితే ఇచ్చారు. ఆ పథకాల ద్వారా కూడా మహిళలు లబ్ధి పొందుతున్నారు. మరి ఏ పథకాలకు సంబంధించిన డబ్బులు రావాలన్నా, మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందాలన్నా నేను చెప్పినటువన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుంటూ దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటేనే మీకు ఈ పథకాల ద్వారా డబ్బులు వస్తాయి. ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఏ మహిళలు కూడా మిస్ అవ్వద్దండి. ఈ యొక్క పథకాన్ని జనవరి నెలలో సంక్రాంతి కానుకగా ప్రభుత్వం అయితే ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి పద్దెనిమిది వేల రూపాయలు మీకు రావాలంటే మీరు వీటన్నిటిని కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండాలి. అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే త్వరలోనే దీనిపైన అధికారిక ప్రకటన కూడా వస్తుంది. ఈ పథకాన్ని పలానా రోజున ప్రారంభిస్తున్నాం, పలానా తేదీని ఈ పథకం ద్వారా మీకు లబ్ధి జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు అవకాశం ఇవ్వబోతుంది. దాని ప్రకారం మీరు ఇక్కడ ఆ లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి మీ ఖాతాలోకి ఈ యొక్క పథకాల డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులన్నీ కూడా తీసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండాలి. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ని మీ DERANGULA MAHESH channel ద్వారా మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇప్పటికే అనేక పథకాల ద్వారా వివరాలను అందిస్తూ ఉన్నాను. అనేక పథకాల ద్వారా కూడా మన వీడియోలు చూసి చాలామంది లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా thanks చెప్పుకుంటూ మరొకసారి నా మీ సపోర్ట్ నాకు ఉంటుందని చెప్పి ఆశిస్తూ వీడియోను ఒక లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసి వీడియో లింకును, అలాగే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆన్లైన్ నోటిఫికేషన్ గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్లో ఉచితంగా మీరు వీడియో రూపంలో అయితే తెలుసుకోండి.